This news sponsors by Sri Krishna Enterprises, railway station ఎదురుగా. మా వద్ద అన్ని టీవీలు, ఏసీలు, ఫ్రిడ్జ్లు మరియు అన్ని రకాల ఫర్నిచర్ హోల్సేల్ ధరలకు అమ్మబడును. ఈ కృష్ణ ఎంటర్ప్రైజెస్ కు విచ్చేయండి. రైల్వే స్టేషన్ ఎదురుగా, మెయిన్ రోడ్, తుని. ప్రొపరైటర్ తమరాణ సత్యనారాయణ.
నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి.
నర్సీపట్నంలోని బ్రిటిష్ సమాధుల వద్ద ఉన్న స్థలాలు తాము ఏ విధంగానూ కబ్జా చేయడం లేదని, ఆక్రమించడం లేదని, బ్రిటిష్ సమాధులు ఆక్రమిస్తున్నారన్న తప్పుడు ఆరోపణలు ఎంతో బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. రామసత్య ప్రసాద్, గోవిందు మాట్లాడుతూ, మా తండ్రులు, తాతలు గతంలో నుంచే అక్కడ షాపులు నిర్మించి వ్యాపారం చేస్తూ జీవనం సాగిస్తున్నాం. బ్రిటిష్ సమాధులు కేవలం 19 సెంట్లలోనే ఉన్నాయని, మేము వాటిని ఏ విధంగానూ ఆక్రమించలేదు. మిగతా స్థలం మీద మా వ్యాపారం సాగుతుందని తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో అప్పటి ఎమ్మెల్యే గణేష్ బ్రిటిష్ సమాధుల ప్రాంతంలో రోడ్డు విస్తరణ చేపడుతున్నారని, దానికి మా షాపులు తొలగించాల్సిందిగా చెప్పినట్లు తెలిపారు. పునరావాసం కల్పిస్తామన్న హామీతో మమ్మల్ని మభ్యపెట్టి మా షాపులు తొలగించారని, అప్పటి నుండి మా షాపులు పోవడంతో పాటు మా వ్యాపారాలు కోల్పోయి 2 సంవత్సరాలుగా మా కుటుంబాలు తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నాయని వారు ఆవేదన వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారం అండి. మా నర్సీపట్నం చెక్కవాళ్ళ బంక్ ఎదురుగుంటా గత 35 సంవత్సరాల నుంచి మా నాన్నగారు లక్ష్మణ్ ఫోటో స్టూడియో అనే ఒక సంస్థను నడిపేవారండి. మా నాన్నగారు కాలం చేసిన తర్వాత ఆ షాప్ని నేను రన్ చేస్తానండి. ఇవాళ పేపర్లోని ఒక అనుకోని న్యూస్ విన్నామండి. బ్రిటిష్ సమాధుల స్థలాల్ని ఆక్రమించుకుంటున్నారు, అన్యకాంతం చేసేస్తున్నారు అని రాశారు సార్. సార్, మేము బ్రిటిష్ సమాధులకి మాకు మా స్థలాలకి ఎటువంటి సంబంధం లేదు సార్. మేమేం ఆక్రమించలేదు, మేమేం ఆక్రమదారులు కాదు. మేము కూడా అల్లూరి సీతారామరాజు తాలూకు వారసులమేనండి. ఎక్కడి నుంచో పైనుంచి వచ్చిన వాళ్ళు ఏం కాదు సార్. ఆ బ్రిటిష్ సమాధుల సంస్థలకు సంబంధించిన దానికి మా దానికి మా షాపులకి ఏం లేదు సార్. మా షాపులు గత ఎమ్మెల్యే గారు రోడ్డు ఎక్స్టెన్షన్ నిమిత్తం అడిగితే మా స్వచ్ఛందంగా మేమే దాన్ని ఆయనకి మేము సహకరించామండి. ఆయన సహకరిస్తే ఆయన మాకు ఏదో ప్రత్యామ్నాయంగా ఏదో చేస్తానన్నారు. 2 సంవత్సరాల కాలపరిమితి అయింది సార్. ఆయన కానీ ఎవరు కానీ దీనికి ప్రత్యామ్నాయంగా ఏమీ చేయలేదు సార్. దానివల్ల ఆర్థికంగా కానీ అన్ని రకాలుగా నష్టపోయాం సార్. నష్టపోయి ఈ యాల ఏదోలాగా పోనీ ఏదో చిన్నది అందాక వ్యాపార నిమిత్తం ఏదో కట్టుకుందామని మేము ఏదో కట్టుకుని వస్తే ఈ విలేకరు గారు ఇలాగా రాసి ప్రజల్ని మమ్మల్ని మభ్యపెట్టడం అది ఎంతవరకు సమంజసం సార్? సార్, మీకు నిజంగా జనానికి మంచి చేసే ఉద్దేశం ఉంటే మీ మేనల్లుడిది కార్ స్టాండ్లో పార్కింగ్ పాన్ షాప్ ఉంది కదా సార్, అది తీసేసి జనానికి మంచి చేయండి సార్. మాలాంటి వాళ్ళని ఇబ్బంది పెట్టి వల్ల మీకు ఏమి సంతోషం కలుగుతుందో మాకైతే అర్థమేమో సార్.
అక్కడ మీరు పెట్టిన పాన్ షాప్ దగ్గర ఒక బండి వెళ్తే ఇంకో బండి వెళ్ళడానికి అవకాశం లేదు సార్. అలాంటి దగ్గర తీసి జనానికి ఏదో మంచి చేయండి సార్. మాలాంటి పేదోళ్ళ మీద మీరు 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 చెప్పిన దానికి అందరూ నమ్ముతారని ఆశపడదు సార్. దయచేసి మా బాధను మీరు అర్థం చేసుకుంటారని, మేము ప్రజలు ఇలా అసత్యాలను నమ్ముతారని మీరైతే దయచేసి అనుకోవద్దు సార్.
నమస్తే అండి, నా పేరు గోవిందరావు అండి. చెక్కాలు బొంకెదురుగా నాది ఫోటో ఫ్రేమ్ వర్క్ చేస్తానండి. గత 30-35 సంవత్సరాలు పెట్టించి అక్కడే నాకు జీవనాధారం గడుస్తుందండి. అది పాత మాజీ ఎమ్మెల్యే గారు రోడ్డు ఎక్స్టెన్షన్ వల్ల ఇది తీసేస్తాము, మీరందరూ ఖాళీ చేయాలని చెప్పారు. చెప్తే మేము రోడ్డు ఎక్స్టెన్షన్కే కదా సర్లే మనం ఏదో చేద్దాంలే అని చెప్పి మేము ఖాళీ చేసి ఇవ్వడం జరిగిందండి. జరిగిన తర్వాత మీకు ఏదో చేస్తాను, మీకు ఎక్కడో కాడ జీవనాధారం చూపిస్తానని చెప్పారండి మాజీ ఎమ్మెల్యే గారు. కానీ 2 సంవత్సరాలు అయిపోయింది సార్, దీనికి అతి లేదు పతి లేదు, కనీసం మేము తిన్నామా ఉన్నామా అని అడిగినోడు కూడా ఎవడో లేడండి. అంత దారుణం అండి. ఈవేళ మేము మా ఇంట్లో కూడా మాకు విలువలు లేకుండా పోయేశారు. ఇంత దారుణానికి ఒడికెట్టిన ఆ వ్యక్తులు మాకు మరి వాళ్ళకి మనసులో కదులుతుందో లేదో కూడా మాకు తెలియదండి. ఇంత దారుణానికి ఒడికెట్టారండి. ఈవేళ మేము బతకాలో సవ్వాలో కూడా తెలియని పరిస్థితుల్లో ఉన్నామండి మేము. సరే కదా, ఏదైనా అప్పుడు ఈ పాత మేము ఉండేవాళ్ళం కదా, అక్కడే ఏదో చేసుకొని బతుకుదాము, ఇంక వేరే దారి లేదు అనే ఉద్దేశం మీద మేము ఇక్కడ ఏదో చేసుకుంటే వీళ్ళు ఎక్కడి నుంచో దొంగతనంగా వచ్చి ఇక్కడ భూ కబ్జా చేసేస్తున్నారు, ఇంత ఇంత దారుణాన్ని ఒడికట్టని చెప్పి లేనిపోని వాస్తవాలు తెలుసుకోకుండా లేనిపోని అన్నీ ఆయన రాసి పేపర్ స్టేట్మెంట్ ఇచ్చాడండి. ఇది చాలా దారుణం అండి, చాలా అన్యాయం అండి. ప్రజలు కూడా దీని గురించి స్పందించాలి. ఎందుకంటే పక్కోడు పోతున్నాడు కదా మనం సంతోషించాలి అని చూడకుండా ప్రతి మనిషి కోసం ఇంకో మనిషి పాటు పడితేనే ప్రతి ఒక్క మనిషికి విలువ. భగవంతుడు ఎక్కడి నుంచో రాడండి, పక్క మనిషి ద్వారాగానే భగవంతుడు వస్తాడు. జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకొని మీరు రాయాలి. మేమేమో అక్రమంగా చేయలేదు, మా స్థలాల్లో మేము కట్టుకుంటున్నాం. ఇదిగోండి చూసుకోండి కావాలంటే అండి, 19 సెంట్లు బౌండరీ అండి ఇది. ఇదిగో ఇది 19 సెంట్లు బౌండరీ అండి. ఈ 19 సెంట్లు బ్రిటిష్ వాళ్ళకి సంబంధించింది సార్. ఇదిగోండి మా షాపులు, ఈ స్థలానికి మా షాపులకి ఎటువంటి సంబంధం లేదు. ఇదిగోండి కావాలంటే రెవెన్యూ రమ్మనండి, కొలుసుకోమనండి. మా స్థలాలు కానీ అందులో ఉంటే మేమే స్వయంగా ఇచ్చేసి మేము ఇక్కడి నుంచి వెళ్ళిపోతాము.
వెళ్ళిపోతాం.
ఇంతకన్నా దారుణం ఎక్కడ చూడలేదు సార్. ఈ బాబ్జీతో పాటు ఇంకొక ఇద్దరు ముగ్గురు ఉన్నారు సార్ విలేకరులు. మా నుంచి ఏదో ఆశించి వీళ్ళ దగ్గర ఏదో చేద్దాము, వీళ్ళ మొత్తానికి ఏదో రకంగా లెవెల్ చేసేసి మనం లబ్ధి పొందుదామని ఆశలతో వాళ్ళు ఎదురు చూస్తున్నారు సార్. ఇంతకు మించి ఇందులో ఏమీ లేదు సార్. నమస్తే అండి.